ఆర్గానిక్గా పెంచుతున్నాం మందులు వేయకుండా అని ఒక రుజువు ఏంటి అంటే మీకు చూపిస్తా ఇప్పుడు.
మట్టిలో ఉండే వానపాములే మనం ఆర్గానిక్గా పెంచుతున్నాం అనేదానికి ఒక రుజువు అనమాట. చూడండి ఎంతెంత ఉన్నాయో. స్పెషల్గా ఈ మధ్యన అయితే నేను వర్మీ కంపోస్ట్ కూడా వేయట్లేదు. ఓన్లీ కిచెన్ వేస్ట్, అలానే ఎండిపోయిన ఆకులు ఇవన్నీ ఒక దాంట్లోకి ఎత్తేసి అట్లా పెట్టాను. దాని నిండా అసలు ఎన్ని వానపాములు రెడీ అయ్యాయంటే లెక్క పెట్టలేనన్ని ఉన్నాయన్నమాట.
చూడండి ఎన్ని పాములు.
చూడండి ఎంతెంత ఉన్నాయో. సో మందులు వేయకుండా మనం గార్డెనింగ్ చేస్తే, అంటే మందులు అంటే రసాయనిక ఎరువులు వాడకుండా మనం ఆర్గానిక్గా పెంచాము అంటే కంపల్సరీ ఇట్లా ఎర్త్వార్మ్స్ చక్కగా పెరుగుతూ ఉంటాయి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే నేను తెప్పించిన క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇవి, తర్వాత బీర, ఇంకా పొట్లకాయ విత్తనాలు, ఇంకా టమాటో నారు, మిర్చి నారు చాలా ఉన్నాయి. సో వీటి కోసం ఆల్రెడీ క్రాప్ అయిపోయిన మొక్కలన్నీ ఇవైతే మన red ముల్లంగి. సో ఇవి సీడ్స్ వేసి వెళ్ళాను ఊరు వెళ్ళే ముందు. ఇక ఇదైతే ఎన్పికే ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నాను. పల్లి చెక్క, నువ్వుల చెక్క, ఆవ చెక్క ఈ మూడు సేమ్ క్వాంటిటీలో వాటర్లో వేసి నానబెట్టేస్తున్నాను. 3 రోజుల తర్వాత మొక్కలకి ఇస్తాను. అందరికీ తెలిసిన ఫర్టిలైజరే, అందుకని దాని గురించి ఏం డీటెయిల్స్ చెప్పట్లేదు.
పూలు మా ఇంట్లో ఫంక్షన్ జరిగిందనమాట.
ఇంకా ఈరోజు నేను సాయిల్ మిక్సింగ్ ఎట్లా చేస్తున్నానో మీకు షేర్ చేస్తాను.
మాట్లాడేటప్పుడు వేసేస్తాను. మీకు ఒకటి చూపించాలి. నేను ఊరికి వెళ్ళేటప్పుడు నిమ్మ చెట్టు తీసుకొచ్చి ఒక 6 months అవుతుంది అనుకుంటా. అసలు ఫ్లవర్ కాయలతో తీసుకొచ్చి ఒక్క ఫ్లవరింగ్ లేదు. చాలా ఆల్రెడీ చెప్పా కూడా ఇంతకుముందు వీడియోస్లో. నేను ఊరు వెళ్ళే ముందు దీనికి బాగా ఫుడ్ పెట్టి ఇంక ఈసారి రాకపోతే ఇంకా నీతో మాట్లాడను అని చెప్పాను. చూడండి మొగ్గ అయితే వచ్చింది. చాలా హ్యాపీ ఒకటి వచ్చినా కూడా.
Welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు వీడియో అయితే సాయిల్ మిక్సింగ్ అంటే పాత సాయిల్ని నేను ఎట్లా కలుపుకుంటున్నాను, బ్యాగ్స్ ఎట్లా నింపుతున్నాను, అలానే కొత్త సాప్లింగ్స్ ఎట్లా పెడుతున్నాను, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను.
వానపాములు ఉన్నాయా చూడండి.
సో ఫస్ట్ చూపించినట్టు మీకు ఆర్గానిక్గా మనం అంటే అసలు రసాయనిక ఎరువులు వాడనప్పుడు ఎర్త్వార్మ్స్ వాటికి అవే మంచిగా హెల్తీగా పెరుగుతాయి. అవి సాయిల్లో ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే అవి సాయిల్లో అటు ఇటు తిరుగుతూ ఇంకా విసర్జిస్తూ ఉంటాయి కదా. సో దానివల్ల ఏమవుతుంది, మొక్కలకేమో కంపోస్టు, అలానే అవి ఎక్కువగా సాయిల్లో తిరగడం వలన సాయిల్ అంతా లూజ్గా ఎప్పుడు గుల్లగా ఉంటుంది. సో గట్టిగా అయిపోకుండా ఉంటుంది అనమాట సాయిల్. దానివల్ల ఏమవుతుందంటే ఈ మొక్కల వేర్లు అనేవి ఫ్రీగా ఎప్పుడైతే సాయిల్ గట్టిగా లేదో మంచిగా వేర్లు అవి మంచిగా పెరిగి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. మనం ఎరువులు ఇస్తూ ఉంటాం కాబట్టి, అంటే ఆర్గానిక్ ఎరువులు మనం ఇంట్లో తయారు చేసుకుని ఇస్తూ ఉంటాం కాబట్టి మనకి మంచిగా క్రాప్ కూడా వస్తాయి.
ఆల్రెడీ వాడిన మట్టి కాబట్టి నేనైతే ఇప్పుడు ఆవు పేడ ఎరువు ఉంది, సో అది వేసి కలుపుతాను. ఈ ఆకులు, ఈ పువ్వులు, ఈ రెడీ చేసుకున్న చెత్త ఇవన్నీ కూడా ఇవన్నీ ఫిల్ చేస్తాయి డబ్బాలన్నీ. 2 టబ్బులు, ఈ బ్యాగులు ఇవన్నీ ఫిల్ చేసేస్తాను. ఇంకా కాలీఫ్లవర్ అయితే తీసేసి దీంట్లో వేరే దాంట్లో వేస్తా, ఎందుకంటే ప్లేస్ వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తవి పెట్టాలి కదా, సో దీనికైతే బలం సరిపోదు కాబట్టి మళ్ళీ కొంచెం ఫిల్ చేయాలి. తీసేస్తున్నాను, తీసేసి వేరే దాంట్లో పెడతా. ఇది ఖాళీగా ఉంది ఒక టబ్బు, సో దీంట్లో పెడతా. ఇది కూడా తీసేస్తా, తీసేసి ఇది కూడా అందులో వేసేస్తా. ఈ సాయిల్ అంతా వేసి కలుపుతా, మంచిగా ఎరువు వేసి కలిపి మళ్ళీ 4 క్యాబేజీలన్నా కాలీఫ్లవర్లన్నా పెడతా.
నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, టెర్రస్ గార్డెన్ అంటేనే ఇక నిరంతర వ్యవసాయం అనమాట. జస్ట్ 15 డేస్ బ్యాక్ నేను ఊరెళ్ళే ముందే దాదాపు ఒక 8 బ్యాగులు నింపి వాటిల్లో టమాటో నారు ఉంటే మనకి ఆల్రెడీ గార్డెన్లో వచ్చినవి అవన్నీ పెట్టేసి వెళ్ళాను. అవన్నీ పెరుగుతున్నాయి. వెళ్ళేటప్పుడు విత్తనాలు వేసి వెళ్ళాను. ఇంకా కొన్ని బ్యాగ్స్ ఏమో ఖాళీ అయ్యాయి, టబ్స్ ఖాళీ అయ్యాయి. అవన్నీ తీసేసి సాయిల్ అంతా ఎండలో పోసా. మళ్ళీ దానికి బలం కోసం ఇప్పుడు ఆవు పేడ ఎరువు కలుపుతున్నాను. మళ్ళీ ఇవన్నీ బ్యాగుల్లోకి టబ్బుల్లోకి అన్నీ ఎత్తుకొని మనకి రేపు రాబోయే సమ్మర్ కోసం మళ్ళీ కొత్త మొక్కలన్నీ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే సమ్మర్లో పెట్టామంటే అవి సర్వైవ్ అవ్వడం కష్టం, వేడికి అసలు ఉండవు అనమాట. అందులో చాలా వరకు హార్వెస్ట్లే తగ్గిపోతాయి. ఇక అప్పుడు కానీ మొక్కలు పెట్టడం మొదలు పెట్టామంటే అసలు మనకి ఏమి రావు. సో అందుకోసమే మార్చి లోపులోనే మనం అన్నీ కూడా క్రాప్కి రెడీ ఉండేలాగా సిద్ధం చేసుకోవాలి అన్నీని. మార్చి వరకు ఇంకా హార్వెస్ట్లు తీసుకునే స్టేజ్లో ఉండాలి మొక్కలు. అంతేగాని మనం ఫెబ్ మార్చిలోనే నారు పోసి మొక్కలు పెడితే మాత్రం సర్వైవ్ అవ్వడం కష్టం. అందులోనే మనకి ఎండలు చాలా ఎక్కువ ఉంటున్నాయి కదా. సో మోస్ట్లీ జనవరి కల్లా మొక్కలన్నీ మనం రెడీ చేసుకొని సాయిల్ మిక్స్ చేసుకొని అంతా రెడీ పెట్టుకుంటే మంచి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. మినిమం అన్ని రకాలు కాకపోయినా కొన్ని రకాల కూరగాయలన్నా కూడా సమ్మర్లో మనం పండించుకోవచ్చు టెర్రస్ గార్డెన్లో.
సో, ఇది ల్యాండ్‌లో అనుకోండి ఇంత కష్టం ఉండదు, ఇంత తాపత్రయం ఉండదు. కొంచెం మట్టి అలా తవ్వుకొని కొద్దిగా ఎరువిస్తే సరిపోతది. మట్టిలో అయినా సరే ఎరువులు ఇస్తూనే ఉండాలి కదా ఎప్పుడైనా సరే. బట్ ఈ టెర్రస్ గార్డెన్‌లో ఇదంతా మళ్ళీ బ్యాగులకి ఎత్తడం, అంతా క్లీన్ చేసుకోవడం, టెర్రస్ అంతా క్లీన్ చేసుకోవడం, వాటర్ ఎక్కడ నిల్వ ఉండకుండా చూసుకోవడం, ఇట్లా చాలా సమస్యలు ఉంటాయి మిద్దె తోటలోని. సో, తప్పదు. బట్ మనకి ఇష్టమైన పని, అలానే మన హెల్త్ కోసం కూడా. ఎందుకంటే మందులేయని ఫుడ్డు మనమే పండించుకుని తినగలగడం ఇది ఒక అదృష్టం చెప్పాలంటే. బట్ ఓపిక కూడా ఉండాలి. మనం చేసుకోగలిగేంత ఓపిక ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ అందరూ ప్లేస్ ఉన్నంత వరకు ఎవరికి వీలైనంతలో వాళ్ళు ఒక 2-3 రకాలన్నా పండించుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ రకరకాల వెరైటీస్గా కంటే మనం ఏం తింటామో ఆ కూరగాయలు వేసుకుంటే మనకి తినడానికి యూజ్ అవుతాయి. మనం పడిన కష్టానికి మనకి ఫలితం ఉంటుంది కదా. మనం పండించుకొని మనం తింటాము. ఏవో కొత్త కొత్త వెరైటీస్ వేసి అవి ఇంట్లో వాళ్ళు తినకుండా ఏదో మనం చూపించుకోవడానికి ఇన్ని పండించాము అని చెప్పుకోవడానికంటే మనం కడుపు నిండా మంచిగా ఆరోగ్యకరమైన ఫుడ్ తినగలిగితే ఇంక అంతకంటే కావాల్సింది ఏముంటుంది చెప్పండి. సో అదనమాట టెర్రస్ గార్డెన్ గురించి ఎంత మాట్లాడినా అలా వస్తూనే ఉంటుంది ప్రవాహంలాగా. సో నేనైతే ఇప్పుడు చూపించాను కదా, ఆల్రెడీ ఎండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా వేసుకుంటూ ఫిల్ చేస్తున్నాను, ఎక్కువ లైట్ వెయిట్ ఉండడం కోసం. ఎందుకంటే మొత్తం సాయిల్ వేసామంటే అసలు ఒక టబ్కి ఒక బస్తా మట్టి సరిపోదు అనమాట. 25 కేజెస్ బస్తా అంతా పట్టేస్తుంది. అందుకోసమే ఒక లేయర్ మట్టి, ఒక లేయరు ఈ ఎండుటాకులు, అలానే కొంచెం ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ కిచెన్ వేస్ట్ అట్లా లేయర్ బై లేయర్ వేసేసుకొని నేనైతే కొన్నిట్లో పెట్టాను, కొన్ని అయితే అట్లా అలా పెట్టి ఉంచాను అనమాట. సో అంత మిక్స్ చేసుకొని, ఎందుకంటే సీడ్స్ వేసాను, బీర, ఇంకా పొట్లకాయ, ఇంకా ఇంకో వెరైటీ ఏదో వేసాను విత్తనాలు. సో అవన్నీ కూడా మొలకలు వచ్చాక పెట్టుకుంటాను. ఆల్రెడీ పెట్టిన బీర అయితే చేదొచ్చింది ఎందుకనో, ఈరోజే పాదైతే తీసేసాను. 2 కాయలు చూసా, 2 కాయలు కూడా చేదే ఉన్నాయి, ఇంకా పాదు వేస్ట్. ఎందుకంటే ఒక్కొక్క విత్తనం అలా వస్తుంది ఉంటుంది అనుకుంటా, నాకైతే ఐడియా లేదు. ఫస్ట్ టైము, లాస్ట్ టైము మన నేతి బీర ఒకసారి అలా అయింది, మళ్ళీ ఈ బీర కూడా అలానే అయింది, తీసేసాను ఇందాకే. సో ఇంకా పెట్టవలసిన పాదులు సొరపాదులు ఉన్నాయి. ఆల్రెడీ 2 చోట్ల పెట్టాను, ఎందుకనో అంత హెల్దీగా పెరగట్లేదు. మళ్ళీ సీడ్స్ తీసుకొచ్చి పెట్టాలి. మెయిన్ ఈరోజు ఈ పని అంతా ఎందుకంటే క్యాబేజ్, కాలీఫ్లవరు ఫస్ట్ సిటీజీ నుంచి తెచ్చిన సాప్లింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోతున్నాయి. సో ఇంకా మనకి మార్చి వరకు టైం ఉంది కదా, చలి ఉన్నంత వరకు క్యాబేజ్, కాలీఫ్లవర్ వస్తాయి కాబట్టి మనం ఇంకొక అంటే ఇంకొక 2-3 నెలలు ఇవి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. అందుకనే క్యాబేజీ, కాలీఫ్లవర్ మళ్ళీ ఊరి నుంచి సాప్లింగ్స్ తెప్పించుకున్నాను అనమాట. అవి పెడతాను ఇప్పుడు.
కాలం కూడా ఫుల్ చెమటలు పట్టేశాయి చేసిన పనికి. పాట్స్ నింపడం అయితే అయ్యింది. మొక్కలు అయితే ఈవినింగ్ పెడతాను, ఎందుకంటే ఎండ చాలా ఉంది, డల్ అయిపోతాయి. ఏం నింపానో చూపిస్తాను. ఇంకా సాయిల్ ఉండిపోయింది, ఏమైనా ఖాళీ చేసి అంటే ఎక్కువ కంపోస్ట్ చేసా కదా ఎండిపోయిన ఆకులు అవన్నీ, సో అందుకే సాయిల్ అయితే ఉండిపోయింది. చూద్దాం ఈవినింగ్కి ఇంకేమైనా ఖాళీ చేసి అవి కూడా నింపేస్తాను. చూడండి, 1 2 3 4 5 6 7 8 9. దాంట్లో కూడా సాయిల్ తీసేసి కొంచెం ఆవు పేడ ఎరువేసి మళ్ళీ సాయిల్ వేసి ఫిల్ చేసా. ఒక 4 క్యాబేజీలు పెడతా దాంట్లోని. ఈ చిన్న చిన్న వాటిల్లో ఇందులో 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 red ముల్లంగి సీడ్స్ ఆల్రెడీ సాప్లింగ్స్ రెడీ అయిపోయాయి. చూడండి, ఇవి పెడతా. ఒక 3 అవర్స్ అయితే రెస్ట్ తీసుకొని వచ్చాను. ఇంకా మిగిలిన బ్యాలెన్స్ వర్క్ కూడా చేసేసి ప్లాంట్స్ అన్నీ పెట్టేస్తా. సో అవి ఏమేమి పెడుతున్నానో చూద్దరు కానీ రండి. ఇంకా ఇవి పొట్లకాయ గింజలు నానబెట్టుకున్నాను, సో అవి వేసేస్తా. అలానే కొన్ని క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా వేస్తాను. ఇవి కాలీఫ్లవర్ అనుకుంటున్నాను, ఐడియా లేదు వేసేది ఎలాంటివి. సో ఇది ఎలానో ఖాళీగానే ఉంది. ఇవి కొంచెం హెల్దీగా ఉన్నాయి, ఆ టబ్లో పెడతాను.
ఇందులో 4 అవి కాలిఫ్లవర్ అనుకుంటున్నాను. దీంట్లో ఒక 2, దీంట్లో ఒక 3 పెట్టాను.
ఇవైతే ముల్లంగి, red ముల్లంగి. చూద్దాం ఎంతవరకు సర్వైవ్ అవుతాయో. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని వెంటనే పసుపు హార్వెస్ట్ వీడియో వస్తుంది. So stay tune. Thank you.